జైశాలి గారు నా తండ్రి దగ్గర నేనే నేర్చుకున్న విషయం అండి ఈ రోజు ఈ క్షమా యుగవాన్ని నేను టైటిల్ పెట్టడానికి కారణం ప్రత్యక్షంగా ఆ రోజు యేసుక్రీస్తు ఎలాగైతే పరలోక తండ్రి యొక్క క్షమను చూచాడో నాన్న ఎంతమంది దుర్మార్గులుగా ఉన్నాయి ఎంత ప్రేమ అయ్యా నీకు నీ పిల్లల మీద నా తమ్ముళ్ళ మీద ఏంటయ్యా ఈ ఉదాసీనత నీకు ఇంత దీర్ఘశాంతం ఏంటయ్యా నువ్వే ఇంత ప్రేమ కలిగిన వాడుగా ఉంటే నీ ప్రేమకు పుట్టిన నేను ఇంకెంత ప్రేమను చూపించాలి అని అనుకున్నాడు ఆ రోజు ఆ ప్రేమను చూపించాడు లోకానికి వచ్చి నేను కూడా నాకు జన్మనిచ్చిన శరీర సంబంధమైన తండ్రి జైశాలి శ్రీ పిడి సుందర్రావు గారి దగ్గర క్షమను చూశానండి ఏంట క్షమ అంటారా ఒక రోజు పలాస ఆంధ్ర రాష్ట్రం శ్రీకాకుళాన్ని దాటి బార్డర్లో ఒక మీటింగ్ జరిగిందండి ఆ మీటింగ్ జైశాలి గారితో పాటు ఆ పిల్లలుగా మేమందరం సభలకు వెళ్ళడానికి సిద్ధపడ్డాం కానీ కొందరు మతోన్మాదులైన వాళ్ళు ఉన్మాదంతో నిండిపోయి అసలే జైశాలు గారు ఆ అడుగు పెట్టకూడదు ధర్నాలు చేయడం ప్రారంభించారు దేనికి ఆ టైటిల్ జన్మకైతే హిస్టరీ చావుకైతే మిస్టరీ అందులో ఏం తప్పు ఉందండి అందులో ఏం బూతులు ఉన్నాయండి అదిగోండి జన్మకైతే హిస్టరీ చావుకైతే మిస్టరీ డేట్ రెండు వేల పద్దెనిమిది మే ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు జీజే కాలేజ్ గ్రౌండ్ పలాస ముఖ్య వాక్యోపేషకులు జైశాలి పిడి సుందర్రావు గారు ఇంతలో ఏం జరిగిందో తెలుసండి ఆయన వచ్చే ముందే కొందరు ఆయన ఫ్లెక్సీలు పెట్టి చెప్పులతో ఆయన ముఖాన్ని కొట్టారండి చెప్పులతో మళ్ళీ ఎవరి దగ్గర పోలీస్ బందోబస్త్ విత్ పోలీస్ బందోబస్తు అప్పుడు ఏం జరిగి అదే చూడండి బిఫోర్ మీటింగ్స్ మీటింగ్ జరగక ముందు ఏమండి ఆ కడుతున్న వ్యక్తిని మీరు చూడండి ఇక మెడలో దండేసుకున్నాడు పక్కన కాషాయ రంగు వస్త్రాలు వేసుకున్న వ్యక్తి ఉన్నాడు ఓకే పాస్ చేయండి అక్కడ అదిగోండి పక్కన కాషాయి ఇంద్రా నిజంగా చాలా మంచి మాటలు చెప్పారు జోయల్ గారు జోయల్ గారు ఒక కాషాయు రంగు ఒక పవిత్రతకు గుర్తు అంత పవిత్రమైన రంగును వేసుకున్న స్వామి వివేకానందుడు ఎంత గొప్ప పరమత సహనాన్ని త్యాగాన్ని ప్రేమను ఈ దేశానికి చాటి చెప్పాడండి అలాంటి రంగును ధరించుకున్న ఈరోజు కాషాయ మోకలు కషాయంతో లోన నిండి క్రైస్తవులు పోయి దాడులు చేసి ఏమండి గుడులను పడగొట్టడం సువార్తలు అడ్డుకోవటం ఎందుకండి వాళ్ళు చేస్తున్నారు అదేనా ఆ రంగు యొక్క పవిత్ర తేదీ ఎందులో అలాంటిది చూడండి అదిగోండి ఆ నల్ల వ్యక్తిని చూడండి మీరు చెప్పు పట్టుకున్నాడు ఆయన చేతితో కనబడుతుంది మీకు ఆ చూడండి కొడతానండి నాన్నగారు మొక్కల మీద కొడతా పోలీసు నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద విత్ పోలీస్ ఓకే ఈ లోపు నాన్నగారు ప్రసంగం ప్రారంభించారు ఏంటి ఆయన మాటలు విందామా వేరండి ఇప్పుడే ఎందరో కారణ ఉన్నారు వాళ్ళలో కీర్తి ఎవరికొచ్చింది సమాజానికి సేవ చేసే కీర్తి అందరూ మదర్ తెరిశాల అందరూ గాంధీ మహాత్మల్లా అందరూ అంబేద్కర్ లా నిజంగా ఉండగలుగుతాయండి సమాజంలో రోజు భారతదేశం ఇలా మన మధ్య ఈ కొట్లాట్లో ఈ యుద్ధాలు ఇవన్నీ జరిగేవి కాదు కదా కులాల పేరిట మతాల పేరిట వర్గాల పేరిట ప్రాంతీయం పట్ల మనందరినీ విభజించి పాలన చేస్తున్న ఈ దేశం ఎటు వద్దండి మమ్మల్ని అపార్థం చేసుకోకండి నాకెవరు శత్రువు లేరు శత్రువులు కూడా మాకు ప్రియులు మా అన్నదమ్ములే వాళ్ళకి మొదటి నుంచి ఈ రకమైనటువంటి కౌన్సిలింగ్ లేకుండా లేకపోవటం వల్ల వాడు తప్పు మార్గాన్ని అందరూ నడిచిపోతున్నారు సమాజంలో జరుగుతున్న అన్యానికి బలైపోతున్నారు సమాజంలో జరుగుతున్న అక్కడ మనకి ఒక నక్సలిస్ట్ గా ఒక ఫ్యాక్షనిస్ట్ గా ఒకొగ్గురుగా ఒక టెర్రరిస్ట్ గా మారిపోతున్నారు అన్యాయం జరిగిందని అలవల్లో ఉండి ఎవరిని చెబుతున్నారు పోలీసులు చంపుతున్నారు వాళ్ళేం చేశారు వాళ్ళ కుటుంబ పోషణ ఒకరికి ఉద్యోగాలు చేరి కాకిలీ బట్టలు వేసుకున్నంత మాత్రం వాళ్ళని వాళ్ళని చెప్తారంటే వాళ్ళు నక్సలైట్లు మీరు తప్పు చేస్తున్నారు వాళ్ళతో నేను ఇల్లందు భద్రాచలం మనుగూరు ప్రాంతాలకి నక్సలైట్లు మీరేకి వెళ్ళి మాట్లాడేటప్పుడు సమ సమాజ స్థాపనకు కావలసినది చట్టమ తుపాకి గొట్టమా అని మాట్లాడిన టైటిల్ అనేది ఇరవై ఒక్క మంది చేరండి నా గురించి ప్రసంగం అంతా ఉన్నారండి వెళ్ళిపోయారండి మార్చాలండి ఒక నెక్స్ట్ మార్చాలి ఆ నాయకులైన మరి వాళ్ళు ఎవరు చెప్పినటువంటి స్ఫూర్తితోని ఆదేశానికి లోనైపోయి ఈ సమాజంలో జరుగుతున్న అక్రమాలను ఎదిరించడానికి అడవుల్లో తుపాకులు పెట్టుకొని అరణ్యాల్లో వర్షాలకి మంచుకి ఎండకి తినడానికి తిండి లేక రోగాలతో చచ్చిపోతున్నారు వాళ్ళు నమ్ముకున్న కుటుంబాలన్నీ ఆ ప్రాంతాల్లో తలవిల్లిపోతున్నాయండి ఎలా ఈ వ్యవస్థను ఎలా మార్చాలి మనం బోధలు ప్రేమ ప్రేమ ఒక్కటే ప్రపంచాన్ని జయించగలదు ప్రేమ ఒక్కటే సమాజాన్ని మార్చగలదు కాదు ఏమండి ఈ మాటలు రెండో రోజు మాట్లాడారండి చెప్పుతో ఎవరైతే నాన్నగారి యొక్క ఫ్లెక్స్ ను కొట్టాడో ఆయన వేదిక మీదకి వచ్చేసాడండి వచ్చేసాడు ఆయన అలా వచ్చినందుకు ఏం జరిగిందో ఒక పెద్ద వ్యక్తి ఒక సీనియర్ సిటిజన్ ఆయనకంటే వయసులో చిన్నవాడు ఆవేశానికి గురయ్యాడు బూతులు తిట్టాడు ఏదో మాట్లాడాడు చెప్పులతో కొట్టాడు ఏం జరిగిందో ఇప్పుడు మీ కళ్ళతో చూడండి కమన్ ప్రత్యక్ష సాక్ష్యం అండి వేదిక వచ్చి వచ్చి ఆశీర్వాదం కావాలటండి ఆయనకి అదిగో కాదు కౌగులింగ్ చేసుకున్నాడండి నేను అక్కడే ఉన్నాను నేను చూస్తున్నాను ఏంటి ఆయన ప్రేమ నిన్ను చెప్పుతూ కొట్టనవసరం ఒక మాట అంటే నేను మండిపోతావే తారాజు లేచిపోతావే పైకి సర్రునా అది నిజమో తెలియదు అబద్ధమో తెలియదు ఒక మాట వినగానే నీలో పగ ద్వేషం రగిలిపోతుంటావు నన్ను ఎంత మాట ఎంత మాట నన్ను వాడు అంత చూస్తాను తప్పో ఆవేశాలు వద్దర్రా మనకి ఆవేశం మీకు బీపీ ఆవేశం మీకు డయాబెటీస్ తీస్తుంది ఆవేశం మీకు అనారోగ్యం ఆవేశం మీకు మరణం కానీ అక్కడ ఏం జరుగుతుంది చోటు ప్రేమ అండి ఇల్లవ్ అతని కళ్ళంటే కన్నీళ్లు పెట్టుకున్నాడండి ఎలాగా కన్నీళ్ళు అవసరమా ఏంటి మేము పిల్లదండి మీరు రెండు బాబు మీరు రెండు బాబు ఏను అని పిలిస్తే వస్తాడా చెప్పుతో కొట్టిన వ్యక్తి ఏమండి పిలిస్తే వస్తాడా మీరు వచ్చి మా వేదిక మీదకి రెండు అంటే పోలీసుల మధ్య చెప్పుతో కొట్టిన వ్యక్తి మరలా ప్రజల మధ్య అందరూ చూస్తుండగా పబ్లిక్ గ్రౌండ్ లో నీనా వేల మంది ప్రజల మధ్య వచ్చి తండ్రి గారు ఆయన వస్తే ఓకే నేను క్షమిస్తున్నాను ప్రే అం లేదు తన సీట్లోంచి లేచి కౌగులించుకున్నాడండి దట్ ఈస్ లవ్ అదే క్రీస్తు ప్రేమ అంటే ఈరోజు మేము నేర్చుకుంటున్న బైబుల్ అంటే తెలుసా ఇది మీరు తెలుసుకోవాలి క్లోజింగ్ వర్డ్స్ చివరి మాటలు మీరు వెళ్ళిపోయే ముందు బికాస్ నో టైం క్రీస్తు ద్వారా తండ్రి ప్రేమను క్రీస్తు నేర్చుకుంటే ఆ క్రీస్తు దగ్గర నా తండ్రి జైశాలి నేర్చుకుంటే ఆ జైశాలి దగ్గర నేను ప్రేమను నేర్చుకుంటే ఆ ప్రేమను నేర్చుకున్న ఈ పిల్లల నుండి ఇక్కడ కళాశాల ద్వారా మీకు ప్రేమను నేర్పించడానికి తమ కళాశాలలు తెరుచుకొని ఉన్నారు మీకు ప్రేమ కావాలా కమ్ ఖమ్ అండ్ లర్న్ వచ్చి నేర్చుకోండి ప్రేమను ఈ సమాజాన్ని మార్చే జ్ఞానాన్ని నేర్చుకోండి ఏమండి డబ్బులిస్తే మారండి బెదిరిస్తే మారండి ప్రేమతో మార్చాలండి దేన్నైనా అలా ప్రేమతో మార్చే ఏకైక సాధనం వన్ అండ్ ఓన్లీ ద పవర్ ఆఫ్ వర్డ్స్ దోస్ ఆర్ క్రైస్ వర్డ్స్ క్రీస్తు యొక్క మాటలే ఈ సమాజాన్ని మార్చగలవు మరే మాటలు మార్చలేవు ప్రపంచాన్ని